Hi friends, welcome back to my channel. ఈరోజు మన చరణ్స్ కిచెన్ వీడియోలో వెజిటేబుల్ రైస్ ఎలా చేయాలనేది చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మన పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఇట్లా ఈజీగా చేసి పెట్టచ్చు, సూపర్గా ఉంటుంది టేస్ట్ అనేది. ముందుగా అయితే నేను రెండు గ్లాసులు బియ్యము కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా ఇట్లా పక్కన పెట్టేసుకుని వెజిటేబుల్ అన్నీ కూడా ఇలా కట్ చేసుకున్న ఆలుగడ్డ, ఈ పచ్చిమిర్చి, పచ్చి బఠానాలు, బీన్సు, ఇవి వచ్చి మిల్లి మేకర్లు అండి. కడిగి శుభ్రంగా వేడి నీళ్ళలో పెట్టుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఎడలపాటి గిన్నె తీసుకొని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి, రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ పోసి ఆయిల్ బాగా వీటెక్కినాక మసాలా దినుసులు అన్నీ వేసాను. ఇవి కొంచెం ఫ్రై అయినాక ఆనియన్స్ రెండు మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసుకున్నటివి ఇవి కూడా ఇందులో వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలా. ఇలా కొంచెం ఫ్రై అయినాక కరివేపాకు, పచ్చిమిర్చి కూడా నాలుగైదు అయితే కట్ చేసుకున్నాను. ఇవి కూడా ఇందులో పోసేసుకొని ఇది అల్లం పేస్ట్ వచ్చి రెండు టేబుల్ స్పూన్లు వేసాను. ఈ పచ్చి వాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకొని బీన్సు, ఇంకా ఆలుగడ్డ, టమాటా ముక్కలు ఇవన్నీ కూడా పచ్చి బఠానీలు ఇవన్నీ కూడా ఇందులో పోసేసుకొని కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా కట్ చేసుకున్నాను సన్నగా. ఇవన్నీ కూడా ఇందులో వేసుకొని బాగా ఆయిల్ పట్టేలాగా బాగా కలుపుకోవాలి గెరిటతో. ఇలా కలిపిన తర్వాత మనము ముందుగానే మిల్లి మేకర్లో నేను వేడి నీళ్ళలో వేసి బాగా వీటిని సపరేట్ వాటర్ లేకుండా సపరేట్ చేసుకున్నాను. ఇవి కూడా ఇందులో వేసుకొని హాఫ్ కప్పు పెరుగు పోసుకొని బాగా ఆయిల్లో రెండు నిమిషాలు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. వీటిని వెజిటేబుల్స్ అన్నీ కూడా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత రైసు కడిగి పెట్టాను కదా, వాటర్ లేకుండా వంపేసుకొని ఇందులో పోసేసుకొని రైసు రైస్కి తడి లేకుండా చెమ్మ లేకుండా ఉండేదాకా గెరిటె మెల్లగా కలుపుకొని రెండు గ్లాసులు రైస్కి నాలుగు గ్లాసులు వాటర్ పోసాను. తగినంత సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని ఇలా ఉడికించుకున్నాం. ఇలా రెండు నిమిషాలు మూడు నిమిషాలు పట్టింది. ఇలా కలపెల్ల ఉడికేటప్పుడు హాఫ్ దబ్బ నిమ్మ దబ్బ రసం తీసుకొని ఇందులో పిండుకోవాలా. ఇలా పిండటం వల్ల అన్నం అనేది పొడి పొడిలాడుతూ బాగుంటుందండి. ఇలా పిండిన తర్వాత గెరిటతో ఒకసారి అంతా కూడా కలుపుకున్నాం. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలా. చూడండి, ఇది నాకు పది నిమిషాలు పట్టింది ఉడికేదానికి. ఇప్పుడు స్పూన్తో గెరిటతో కానీ ఇలా అన్నామనుకో గెరిటకి కానీ తడి లేకుంటుంటే మనకు ఉడికిపోయినట్టు అర్థం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉన్న వెజిటేబుల్ రైస్ అయితే రెడీ అయిపోయింది. సూపర్గా ఉంటుందండి, చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఇలా లంచ్ బాక్స్లో పెడితే మనకు కూడా చాలా ఈజీగా అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుందండి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ అయితే పెట్టండి.